కామారెడ్డి జిల్లా కేంద్రంలోని జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి చేతుల మీదుగా వికలాంగులకు ఉపకరణాలు మరియు వాహనాలు మరియు ఆర్థిక తోడ్పాటుకు చెక్కులను అందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా శిశు సంక్షేమ అధికారి Balaiah, Domakonda project C D P O field range officer Naresh మరియు జిల్లా మహిళా సాధికారిత కేంద్రం సిబ్బంది, జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
మళ్ళీ ఇటు సైడ్.